లైన్ టచ్, లైన్ టచ్ దగ్గర మనిషి ఉండండి.
ప్రదర్శనలో ఆరు ఆరు పళ్ళ విభాగంలో భోజన విరామం తర్వాత డ్రాలో ఐదవ నెంబర్ గా ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఇరువ సంజీవరెడ్డి గారు, పైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం అండ్ కంబైన్ మారంరెడ్డి వెంకట లక్ష్మమ్మ గారు, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా కంబైన్డ్ జతగా.
మీరు సైడ్ జరగండి, వీళ్ళు అన్నా ఎవరు ఎవరు సైడ్కి రమ్మను.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సంజీవ రెడ్డి గారి జత నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వాస్తవ్యుల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఓ బాబాయ్ నువ్వు సైడ్ రా.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇది గ్రామీణ క్రీడల రైతుల సంబరాలు.
అన్న కొంచెం సైడ్ రా. కంటిన్యూ పెట్టేస్తా.
తదుపరి ఆరవ జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేరీ మాత ఆశీస్సులతో కేకలు రావాలా? కేక! రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి కంబైన్డ్ జత. మొదటి స్థానానికి ఈ జత రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానంలో ప్రస్తుతానికి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
వర్షం పడిందండి, పడి ఆగిపోయింది. పోలరెడ్డి గారు ఏ పందెం స్టార్ట్ అయిందిగా.
కేక!
అ- అదేం వాన పడి ఆగిపోయింది, అదేం కాదు, ఆరిపోయింది కూడా నేల. ఆ,
తదుపరి జత మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇది ఆ, కాదు, ఇది హీట్ ఎక్కుతుంది. అట్లా ఉన్నాయి, అట్లా అట్లా దా-
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కోర్టులో దయచేసి సంఖ్య చాలా ఎక్కువ అయ్యారు, బయటికి పోవాలా, అవుటర్ సైడ్ కూడా తిరగరాదు. కుడి ఎడమ అన్నటువంటి మ్యాట్ల మీదైనా కూర్చోవచ్చు. జత జతతో కాంపిటీషన్. ఇవి రైతు సంబరాలు. మనమంతా రైతు సోదరులం. మీ నుంచి స్పందన రావాల, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో ఈ యొక్క నికరంపల్లి గ్రామ గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క నియమ నిబంధనలు వర్తిస్తాయి. కాబట్టి పశు పోషకులు రథసారథులు గమనించుకుని టీం ఏడు మంది మాత్రమే, టీం ఆరు మంది మాత్రమే ఉండాలి.
ఇదిగో,
చర్ణాకాల ఒక్క చేత్తనే ఉపయోగించాలి. ఆరు ఆరు పళ్ళ విభాగంలో
ఓ తమ్ముడా, తమ్ముడా బాయ్ వెనక్కి రావాలి నువ్వు. లేదంటే అటు అటు అటుపో, లేదంటే అటుపో.
ఆర్కే bulls రాదండి, రాజు రాలేదు.
డ్రాలో ఆరవ జత యజమాని మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాలి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక్క వెయ్యి అడుగుల దూరాన్ని ఏరువ సంజీవరెడ్డి గారు వారి జత ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వర్షం పడి ఆగిపోయిందండి. ఆల్రెడీ కోర్టు కూడా ఎండిపోయింది. ఆ వర్షం ఇక్కడ ఎఫెక్ట్ ఏం చూపించలేదు.
కేకలు రావాలా, కేరింతలు రావాలా,
కోర్టు చాలా డ్రైగా ఉంది చూడండి, మొత్తం ఆరిపోయింది ఊరికి ఐదు నిమిషాల్లో. మబ్బు బట్టి గాలి తోలుతా ఉంది.
కేకలు రావాలా? ఇప్పుడు దోలాలా, సాయంత్రం క్యాష్ పేమెంట్ తీసుకోవాలన్నా ఎవరైనా సరే. పట్టలు తగ్గుతుంటే యాభై వేలు కట్టలో లెక్క కూడా తగ్గుతుంటది. వెనక జతలు మంచి హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. జత జతకు కాంపిటీషన్ మరి. ఆ ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఈ జత ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
తదుపరి ఆరవ జత అందుబాటులోకి రావాలి. దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా జత డ్రాలో ఆరవ నంబర్గా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయినది.
ఏమో ఎవడు ఏం మరి
జత జతకు కాంపిటీషన్. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
తొందరగా గారు ఇటు కూర్చొని లోనకి వచ్చి అప్పుడు చేసుకున్నారు పొద్దున. దూరం దూరం అటు నుంచి యాడికా నువ్వు యాడికి? ఆహా,
నికరంపల్లె గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఆ రోజు నికరంపల్లె రామాలయం దగ్గర గ్రామం ఇక్కడ బండ పందెంలో కమిటీ మెంబర్ల వరకే ఉండవాలని మీరు అర్థం చేసుకొని బయట వాళ్ళు మొత్తం బయటికి వెళ్ళాలా. ప్రతి ఒక్కళ్ళు, నువ్వు నేనని కాదు, ఎవరైతే కమిటీ మెంబర్లు ఉంటారో వాళ్ళ
లోపలికి రాని ఎవరిని, జాగ్రత్త మీరు.
ఆరవ జత అందుబాటులోకి రావాలి. ఆలస్యం జరగదు. ఏడవ జత సిద్ధంగా ఉండాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండు నిమిషాల సమయం పూర్తయినది. ఛార్జింగ్ ఎక్కింది ఫుల్గా.
మొత్తం పదకొండు జతలు అయితే ఒక జత డ్రాప్ అయింది పొద్దున. ఎలీషా బ్రదర్ పొద్దున ఒక జత డ్రాప్ అయింది, పది జతలు.
కేకలు రావాలా? కేక.
తదుపరి జత బయలుదేరి రావాలి.
రమణ
మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని బయలుదేరి రావాలి. సమయం చివరి రెండు నిమిషాలు.
వెన్నా రమణారెడ్డి రమణ
ఆ! ఏకా! ఆ! ఆ!
వెన్నా రమణారెడ్డి గారు బాగున్నానండి. లక్ష్మీకాంత్ రెడ్డి గారు వైకొత్తపల్లి జత వచ్చినాయండి. సూరా పూజితారెడ్డి పేరు మీద పాల్గొనే జత అది.
డ్రాప్. ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల సమయం ఉండగానే ఈ యొక్క జత పోటీ నుంచి విరమించుకోవడం జరిగినది.
టేపు టేపు అందుబాటులోకి రావాలన్నా,
టేప్ టేప్ రావాలి. మేరీమాత ఆశీస్సులతో దర్శనం బాలయ్య గారు, చిలకచెర్ల గ్రామం, దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని ప్రదర్శనకు రావలసిందిగా కోరుచున్నాము. ఈ జత యజమానిని సన్మానించడానికి గో గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి ధర్మపత్ని వెంకటలక్ష్మమ్మ గారుల కుమారులు కాసిరెడ్డి నాగార్జున రెడ్డి గారు దయచేసి ఎక్కడ ఉన్నా త్వరగా ఈ యొక్క ప్రదర్శన దగ్గరికి రావలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గోగిరెడ్డి ఆదినారాయణ రెడ్డి ధర్మపత్ని వెంకటలక్ష్మమ్మ గారి కుమారులు ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత అయినటువంటి కాసిరెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు బండ దగ్గరికి రావాలి.
డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి ఏరువ సంజీవరెడ్డి గారు అండ్ కంబైన్డ్ జత మారంరెడ్డి వెంకటలక్ష్మ గారి జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు వందల నలభై మూడు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.